Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? జయంతి వచ్చిన అరగంటకి రేఖారాణి వచ్చింది. వస్తూనే దగ్గరకొచ్చి బాగున్నావా అని ఆప్యాయంగా పలకరించి పక్కన కూర్చుంది. బట్టలు ధరించే పద్ధతిలో రేఖారాణి ఎప్పటికప్పుడు నూతనత్వం ప్రదర్శిస్తుంటుంది. అక్కడున్న అందరి దృష్టి రేఖారాణి మీదనే ఉంది. ఆవిడ అదేం తెలియని అమాయకురాల్లాగా జయంతికి ఎదురుగా కూర్చున్న ఆవిడతో కులాసా కబుర్లు ప్రారంభించింది. మరో ఐదు నిమిషాల్లో మహాకాయాన్ని ఈడ్చుకుంటూ సుమిత్రాదేవి వచ్చింది. ఉన్నవాళ్ళు దాచుకోవాలని కానీ దాన్ని ఎదుటివాళ్ళు వింతగా చూస్తారని కానీ ఆవిడకి బాధ లేదు. లేకపోతే శరీరాన్ని గురించిన వ్యంగ్యోక్తులకి అలవాటు పడిందో ఆవిడ వస్తూనే ప్రమీల దగ్గరికి వెళ్ళి బుగ్గగిల్లి వెంట తెచ్చిన అట్టపెట్టించి ఎంతసేపు అయింది వచ్చి అని రేఖారాణిని పలకరిస్తూ పక్కన కూర్చుంది. ఇద్దరు కొద్దిసేపట్లోనే వనితా విహార్ గొడవల్లో పడిపోయారు. మాటల మధ్యలో అటు ఇటు ఊరికే యథాలాపంగా చూస్తున్న సుమిత్రాదేవి జయంతిని చూసి, ఎవరు జయంతే? నేను గుర్తుపట్టలేదు సుమా అంటూ రేఖారాణి ముందు నుంచి వంగి అడిగింది. మీరు చూశారనుకున్నాను, గుర్తుపట్టకపోవటం ఏమిటి? మారిపోయిందంటారా? బోలెడంతా మనిషి మొహంలో పెద్దరికం వచ్చింది. అందులో ఆ బట్టల్లో అమ్మాయి ఉంటుంది, ఎవరి దగ్గర మర్చిపోయారా అంది రేఖారాణి. ఏం జయంతి, శేఖరం కులాసాగా ఉన్నాడా? ఈ మధ్య బొత్తిగా నల్లపూసైపోయాడు అంది సుమిత్రాదేవి. తీరుబడి ఉండద్దు, జయంతి వైపు చూస్తూ అర్ధయుక్తంగా నవ్వింది రేఖారాణి. జయంతికెందుకో వాళ్ళ మాటలు ముళ్ళు గుచ్చుకున్నట్టు జర్రులు పాకినట్టు అనిపించింది. ఇంతలో ప్రమీల పరిగెత్తుకుంటూ వచ్చి జయంతి చెయ్యి పట్టు లేవదీస్తూ, నా ఫ్రెండ్స్కి నిన్ను పరిచయం చేస్తాన్రా, వాళ్ళు నువ్వెవరు అని అడుగుతున్నారు అంది. జయంతి లేచి నిశ్శబ్దంగా ప్రమీల వెంట వచ్చేసింది. ఇంతకీ అదృష్టవంతులు, ఇంకా ఎన్నాళ్ళులే ఆ అదృష్టం. వెనక నుంచి ఇద్దరు మాటలు మెల్లగా స్పష్టంగా వచ్చి జయంతి చెవుల్ని సోకాయి. ప్రమీల ఫ్రెండ్స్ కొద్దిసేపు అవి ఇవి మాట్లాడి వెళ్ళిపోయారు. అయినా జయంతి ఇంకా అక్కడే నిలబడిపోయింది. ఇంకా వాళ్ళ మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి. వాళ్ళకెందుకంత కోపం? మధ్యలో తనేం చేసింది? వెళ్ళి సూటిగా శేఖరాన్ని ఎందుకు అడగలేరు?
ఇక్కడిలా నిలబడి చూస్తుంటే వద్దన్నా పాత రోజులు జ్ఞప్తికొస్తున్నాయి. వనితా విహార్ సెక్రటరీగా చేసినప్పుడు సర్క్యులర్ మీద చిన్న సంతకం కోసం ఈ ఇంటి వరండాలో తనంతసేపు పడిగాపులు పడి కూర్చుందో. లోపలికి పిలిచి మిస్సెస్ కరుణాకరం ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడేది. ప్రమీల కనీసం కన్నెత్తైనా చూసేది కాదే. ఇప్పుడెందుకు ఈ విలువ? మీరు కాదు కావాల్సింది వాళ్ళకి, మీ ద్వారా శేఖరం గారు. శివరాం మాటలు గుర్తుకొచ్చాయి. వాళ్ళ మనసులో అభిప్రాయాలేం మారలేదు, ఊసరవెల్లిలా రంగులు మారుస్తున్నారంతే. ఇదేమిటి ఇక్కడ నిలబడిపోయారే? వెనక నుంచి ప్రమీల గొంతు విని ఉలిక్కి పడింది. ప్రమీల పక్కన శేఖరం ఉన్నాడు. హాల్లో అందరికీ ఎడంగా ఓ మూల నిలబడింది జయంతి. ఇద్దరు చూపులు క్షణంసేపు కలుసుకొని వెంటనే విడిపోయినాయి. రండి రండి, మిస్సెస్ కరుణాకరం ఆదరంగా ఆహ్వానించింది. రేఖారాణి, సుమిత్రాదేవి కూడా లేచి ఎదురుగుండా వచ్చారు. శేఖరం నాకు పనుంది, వెళ్తాను అన్నాడు. అప్పుడే కళ్ళు వెడల్పు చేసి కనుబొమ్మలెత్తి ఆశ్చర్యం వెలిబుచ్చింది. రేపు ఓ ముఖ్యమైన పనుంది, కాగితాలు చూసుకోవాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది వాచి చూసుకుంటూ అన్నాడు. రేఖారాణి శేఖరాన్ని తినేసేటంత తీవ్రంగా చూస్తోంది. కానీ శేఖరం వాటిని గమనించినట్లేడు. వాళ్ళెంత బలవంతం చేసినా శేఖరం వినలేదు. రాజయంతి అని పిలిచి ప్రమీల చెవి పట్టుకొని మెలేస్తూ wish you a happy birthday madam అన్నాడు. బాబోయ్, ఇప్పుడే పుట్టిన పాపాయిని చెవి మెల్ల పెట్టకూడదు, దేవతలు శపిస్తారు అంది ప్రమీల. పర్వాలేదు, ఈ పాపాయి పుట్టగానే చీర కట్టుకుందిగా. అసలు మీరు బహుమతులు ఇవ్వనన్నారుగా, నువ్వసలు తీసుకోనన్నావుగా, ఇస్తే తీసుకోకుండా ఎలా? తీసుకుంటావని తెలిసి తేవటం మానేస్తే ఎలా? ఇద్దరి సంభాషణకి మిస్సెస్ కరుణాకరం మొహం ప్రసన్నమైంది. అందరికీ మరోసారి చెప్పి బయటకొచ్చేశాడు. దోవ పడుగున ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనలలో వాళ్ళుండిపోయారు. ఆ రాత్రి ఎంత ప్రయత్నించినా జయంతికి నిద్ర పట్టలేదు. మనసులో ఎవరో ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరవసాగారు. ఎక్కడికి వెళ్ళను? అతను వెళ్ళనివ్వడు. తెలియకుండా పారిపో, వెతికి పట్టుకోడు. అందుకని ఈ అశాంతిని భరిస్తూ బుర్ర పగల కొట్టుకొని పిచ్చిదాని అవుతావా? పిచ్చిదాన్ని ఎందుకు అవుతాను? నేనేం అతని కోసం పాకులాడుతున్నానా? అతని వల్లో వేసుకోవాలని ఆరాటపడుతున్నానా? నాకెందుకు భయం? మనసు మాట్లాడలేదు. ఇంకెప్పుడు అలా వాళ్ళల్లోకి వెళ్ళకు, సాధ్యమైనంత వరకు దూరంగా ఉండు, పట్టించుకోకు.
జయంతి, ఇంకా నిద్రపోలా? హఠాత్తుగా వినిపించిన ప్రశ్నతో ఉలిక్కిపడింది. గదిలో దీపం లేకపోయినా అవతల గదిలో నుంచి వస్తున్న వెలుగులో గుమ్మంలో శేఖరం నిలబడి ఉండటం కనిపించింది. నిద్రపోతున్నాను, దిండులో తల దూర్చుకుంటూ అంది. ఇందాకడి నుంచి గమనిస్తున్నాను, దిండులో తలని ఎందుకలా పొర్లిస్తున్నావు? తలనొప్పిగా ఉందా? లేదు లేదు, నేను నిద్రపోతున్నాను. నిద్రపోయేవాళ్ళు నిద్రపోతున్నానని చెప్తారా? ఇప్పుడే మెలకువ వచ్చింది నాకు. అబద్ధం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు? గదిలోకొచ్చి లైట్ వేస్తూ అన్నాడు. వద్దొద్దు, లైట్ తీసేయండి. ఎందుకు? వెలుగు చూడాలంటే అసహ్యం వేస్తుంది. మొన్న మొన్నటిదాకా చీకటి చూస్తే భయంగా ఉంటుందన్నావు? జయంతి మాట్లాడలేదు. శేఖరం లైట్ తీసి దగ్గరగా వచ్చాడు. జయంతికెందుకో భయంతో గుండెలు కొట్టుకోసాగాయి. అతడొచ్చి మంచం మీద కూర్చుంటే, దగ్గరకు తీసుకుంటే గుప్పెళ్ళు బిగించి గుద్దుతుంది, గోళ్లతో పీకుతుంది, పళ్లతో కరుస్తుంది. నాకు అసహ్యం నిన్ను చూస్తే, బయటికి పో అని అరుస్తుంది. శరీరం బిగపట్టుకొని ఎదురుచూస్తుంది. కానీ అతను అలాంటిదేమీ చేయలేదు. కర్టన్లు కూడా తీసుంచావెందుకు? కిటికీలోంచి చల్లగాలి వేయటం లేదు. నీ మంచం చాలా దగ్గరగా ఉంది, వేసేయనా? కర్టన్లు సరిచేసి వెళ్ళిపోబోతూ క్షణంసేపు ఆగి, క్షమించు జయంతి, ఇంకెప్పుడు నిన్నలా ఒంటరిగా వాళ్లలోకి పంపను. నువ్వు ప్రమీలతో కొద్దిగా కులాసాగా కాలం గడుపుతావని ఆశించాను. నేను రాగానే ఒంటరిగా ఓ మూల నిలబడిపోయిన నిన్ను చూడగానే నాకు అర్థమైంది నువ్వు వాళ్లలో కలవలేకపోతున్నావని. అదే మంచిదిలే అన్నాడు. మండిపోతున్న మనసు మీద మంచు వర్షం కురిసినట్టయింది. మనశ్శాంతి కోసం బలవంతాన పంపితే మరింత అశాంతితో తిరిగొచ్చావు. అదంతా మర్చిపో, నిద్రపో అన్నాడు మృదువుగా. జయంతికి హఠాత్తుగా ఏడుపొచ్చేసింది. అతని చేయి అందితే దాన్ని రెండు చేతులతో పెనవేసుకుని పడుకుంటే నిశ్చింతగా నిద్రపడుతుంది అనిపించింది. పైకి నోరు తెరిచి చెప్పేయాలనుకుంటుండగానే శేఖరం మెల్లగా తలుపులు దగ్గరకే వేసి వెళ్ళిపోయాడు. తర్వాత చాలాసేపటికి కానీ నిద్ర పట్టలేదు. అంతవరకు అతను మేలుకునే ఉన్నట్టు తలుపుల సందుల్లో నుంచి వస్తున్న వెలుతురు చెప్పింది. గదిలో కిటికీ చువ్వల్ని ఆనుకుని పరధ్యానంగా నిలబడింది జయంతి.
ఇంతలో శేఖరం లోపలికొచ్చాడు. అతన్ని చూసి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోబోయింది. శేఖరం వారిస్తూ, జయంతి ఆగు అంటూ జేబులు తడుపుకొని టిక్కెట్లు తెచ్చాను. రవీంద్ర భారతిలో చండాలికా డ్యాన్స్ డ్రామా ఉంది. నువ్వు సునంద వెళ్ళండి. శివరాం కూడా వస్తాడు. ఫోన్ చేశాను అన్నాడు టిక్కెట్లు తీసి చూపిస్తూ. శివరాం పేరు వినగానే జయంతి ముఖం వికసించింది. అతను ఈ మధ్య కనిపించి చాలా రోజులైంది. టిక్కెట్లు తీసుకొని వెళ్ళబోతూ మరి మీరు అంది ఆగి. నేనా? నేను రావటం లేదు. ఆగు, నేను కూడా రావాలా? చెప్పు, నువ్వు రమ్మంటే వస్తాను ప్రసన్నంగా ఆతృతని అణుచుకుంటూ అడిగాడు. వద్దు, పొద్దుపోయినా పర్వాలేదు, శివరాం వస్తున్నాడుగా. శేఖరం మొహంలో ప్రసన్నత పోయింది. నాకు తెలుసు, అందుకే అతనికి ఫోన్ చేశాను. జయంతి మొహం ఎర్రబడింది. మరేం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. ప్రోగ్రాంకి సునంద రాలేదు. జయంతి, శివరాం ఇద్దరే వెళ్ళారు. అనుకున్నట్టే చాలా ఆలస్యమైంది. అద్భుతమైన నృత్య నాటికతో పాటు మధ్య మధ్యలో శివరాం వాత్సల్యపూరితమైన వాక్కులతో జయంతి మనసులో కలిగిన ఉత్సాహం మొహంలోనూ కళ్ళలోనూ ప్రతిఫలిస్తుంది. ఇంటికి తిరిగి వస్తుండగా, నీతో గడిపిన క్షణాల్లో నాకెంతో తృప్తి, మనశ్శాంతి కనిపిస్తోంది శివరాం అంది. అది నా అదృష్టం అన్నాడు. సంభాషణ ఆ పైన జరగలేదు. ఇంటికి వచ్చేసిన తర్వాత కారు దిగి మెట్లెక్కి తనతో పాటు లోపలికొస్తున్న శివరాంని, లైట్లు లేవు, ఆయన ఇంకా తిరిగి రాలేదులా ఉంది అంది జయంతి. అయితే నే వస్తాను. మరి శివరాం ఆగిపోయాడు. నీకు నా కృతజ్ఞతలు ఎలా తెలియపరచాలో తెలియటం లేదు. శివరాం మౌనంగా ఊరుకున్నాడు. ఎప్పుడైనా నీ నుంచి ఏదైనా కావాలంటే కాదనవు గదూ? ఎప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా. ఎప్పుడూ అనను దృఢంగా అన్నాడు. Thanks. ప్రపంచంలో నీలాంటి మిత్రుడున్నాడని గుర్తొస్తే చాలా ధైర్యం అనిపిస్తుంది, ముఖ్యంగా ఇలాంటి పరిస్థితుల్లో. నాకంటే విలువైన వాళ్ళు మీకున్నారు, అది మీరు గుర్తించటం లేదు. జయంతి నిట్టూర్పు విడిచింది. పొద్దుపోతుంది, వస్తాను. సరే, మెనీ మెనీ thanks. జయంతి చేయి చాచింది. మీరు పదే పదే ఆ మాటని నన్ను సిగ్గుపడేలా చేయకండి. వస్తా, గుడ్ నైట్. జయంతి చేతిని అంటి అంటనట్టు అందుకొని వదిలేసి వెళ్ళిపోయాడు. అతను కారు తిప్పుకొని గేటు దాటి వెళ్లే వరకు అక్కడే నిలబడిపోయింది. కారు వెళ్ళిపోయింది. ఈరోజు ఎంత బాగా గడిచింది. తనెంత మూర్ఖురాలు.
శివరాం సాన్నిధ్యంలో ఇంత కులాసాగా ఉంటుందని తెలిసి కూడా అతన్ని నిర్లక్ష్యం చేస్తుందెందుకు? దగ్గరగా ఉన్న తలుపులు తోసి చీకటిగా ఉన్న హాల్లో నుంచి లోపలికి వెళ్లేందుకు లైటు వేసింది. వేస్తూనే ఉలిక్కి పడింది. స్విచ్ మీద చెయ్యి తీయాలన్న విషయం కూడా మర్చిపోయింది. హాల్లో మధ్యగా ఉన్న సోఫాలో శేఖరం వెనక్కి జారిగిలపడి కూర్చున్నాడు. అతని రెండు చేతులు కళ్ళ మీదున్నాయి. మీరు మీరిక్కడున్నారా? తడబడుతూ అంది. ఇప్పుడే వచ్చి పది నిమిషాలవుతోంది. ఎలాగూ నువ్వొచ్చే టైం అయింది, కలిసి భోజనం చేయొచ్చని కూర్చున్నాను. అతని కంఠధ్వని బట్టి మేలుకొని ఉన్నాడని తెలుస్తుంది. మీరు మీకు మా మాటలు వినిపించలేదు? నేను వినాలనే ఉద్దేశించి అన్నవి కాదుగా. కళ్ళు తెరిచి జయంతి వైపే చూస్తూ అడిగాడు. అతని మొహం చాలా అలసటగా ఉంది. క్రాఫ్ కొద్దిగా చెరిగింది. జయంతి మొట్టమొదట సెక్రటరీగా చేరిన రోజుల్లో ఉదయం ఉల్లాసంగా వెళ్ళి ఆ మీటింగ్సు, ఆ గొడవల్లో ఇలాగే మధ్యాహ్నం భోజనానికి విసుగ్గా అలసటగా వచ్చి కుర్చీలో వాలిపోయేవాడు. చెప్పు, నేను వినాలని అన్నవేనా? జయంతి కాదన్నట్టు తలూపింది. అయితే నేను వినలేదు, సరేనా? త్వరగా బట్టలు మార్చుకునిరా, భోంచేద్దాం, నాకు ఆకలేస్తుంది. జయంతికి తన మొహం సరిగా కనపడనీయకుండా లేచి వెళ్ళిపోయాడు. జయంతి చాలాసేపు అక్కడే నిలబడిపోయింది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.